హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. telugu car review ఛానల్కి స్వాగతం. రెండు వేల పంతొమ్మిది మొదటి రెండు నెలల కాలంలో ఏ కార్లు ఎన్ని అమ్ముడుపోయాయి అనే సిరీస్లో భాగంగా hatchback cars, sedan cars, M U V cars గురించి ఆల్రెడీ వీడియో చేశాను. లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియోలో ఇంపార్టెంట్ సెగ్మెంట్ గురించి తెలుసుకోబోతున్నాం. అవే ఎస్యూవి, స్పోర్ట్ యూటిలిటీ వెహికల్స్ గురించి. ఇవి ఇండియా మొత్తంలో దాదాపు ఇరవై ఆరు వరకు ఉన్నాయి. వాటిలో top ten best selling S U V cars గురించి తెలుసుకుందాం. టెన్త్ ర్యాంక్లో మహీంద్రా టీయూవీ త్రీ డబుల్ ఓ వస్తుంది. ఇది జనవరిలో పదిహేను వందల ఆరు యూనిట్స్, ఫిబ్రవరిలో ఒక వెయ్యి యాభై ఏడు యూనిట్స్, టోటల్గా టూ మంత్స్లో కలిపి రెండు వేల ఐదు వందల అరవై మూడు యూనిట్స్ సేల్ అయ్యి టెన్త్ ర్యాంక్లో ఉంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల నుంచి పదకొండు లక్షల మూడు వేలుగా ఉంది. నైన్త్ ర్యాంకులో టయోటా ఫార్చునర్ వస్తుంది. ఇది జనవరిలో పదహారు వందల నలభై తొమ్మిది యూనిట్స్, ఫిబ్రవరిలో పదిహేడు వందల ముప్పై ఎనిమిది యూనిట్స్, టోటల్గా మూడు వేల మూడు వందల ఎనభై ఏడు యూనిట్స్ సేల్ అయ్యి నైన్త్ ర్యాంకులో ఉంది. ఇది ఈ సెగ్మెంట్ మొత్తంలో కాస్ట్లీ కార్ అని చెప్పుకోవాలి. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఇరవై ఏడు లక్షల యాభై ఎనిమిది వేల నుంచి ముప్పై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల వరకు ఉంటుంది. ఎయిత్ ర్యాంకులో మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ డబుల్ ఓ వస్తుంది. ఇది జనవరిలో రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది యూనిట్స్, ఫిబ్రవరిలో పద్దెనిమిది వందల ఆరు యూనిట్స్, టోటల్గా నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు యూనిట్స్ సేల్ అయ్యి ఎయిత్ ర్యాంకులో ఉంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ పన్నెండు లక్షల అరవై ఐదు వేల నుంచి పంతొమ్మిది లక్షల నలభై వేల వరకు ఉంటుంది. సెవెంత్ ర్యాంకులో మహీంద్రా ఎక్స్యూవీ త్రీ డబుల్ ఓ వస్తుంది. వాస్తవంగా ఇది ఫిబ్రవరిలో లాంచ్ అయింది. అయినప్పటికీ కేవలం సెవెంటీన్ డేస్లోనే నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు యూనిట్స్ సేల్ అయ్యి సెవెంత్ ర్యాంకులో ఉంది. దీని సేల్స్ ఇలాగే కొనసాగితే టాప్ త్రీలోకి దూసుకుపోతుంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఏడు లక్షల తొంభై వేల నుంచి పన్నెండు లక్షల పద్నాలుగు వేలుగా ఉంది. ఇక సిక్స్త్ ర్యాంకులో హోండా డబ్ల్యూఆర్వి వస్తుంది. ఇది జనవరిలో మూడు వేల మూడు వందల తొంభై మూడు యూనిట్స్, ఫిబ్రవరిలో రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది యూనిట్స్, టోటల్గా ఐదు వేల ఆరు వందల డెబ్బై ఒక యూనిట్స్ సేల్ అయ్యి సిక్స్త్ ర్యాంకులో ఉంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల నుంచి పది లక్షల నలభై ఎనిమిది వేలుగా ఉంది. ఇక టాప్ ఫైవ్ కార్స్ గురించి తెలుసుకుందాం. ఫిఫ్త్ ర్యాంకులో ఫోర్డ్ ఎకోస్పోర్ట్ వస్తుంది. ఇది జనవరిలో నాలుగు వేల ఐదు వందల పది యూనిట్స్, ఫిబ్రవరిలో మూడు వేల నూట యాభై ఆరు యూనిట్స్, టోటల్గా ఏడు వేల ఆరు వందల అరవై ఆరు యూనిట్స్ సేల్ అయ్యి ఫిఫ్త్ ర్యాంకులో ఉంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఏడు లక్షల ఎనభై రెండు వేల నుంచి పదకొండు లక్షల ఎనభై తొమ్మిది వేలుగా ఉంది. ఫోర్త్ ర్యాంకులో మహీంద్రా స్కార్పియో వస్తుంది. ఇది ఎంయూవీ సెగ్మెంట్ కార్ అనుకుంటాం కానీ ఇది కూడా ఎస్యూవీ సెగ్మెంట్లోకే వస్తుంది. ఇది జనవరిలో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు యూనిట్స్, ఫిబ్రవరిలో నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు యూనిట్స్, టోటల్గా తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు యూనిట్స్ సేల్ అయ్యి ఫోర్త్ ర్యాంక్లో ఉంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ పది లక్షల పదివేల నుంచి పదహారు లక్షల యాభై నాలుగు వేలుగా ఉంది. ఇక టాప్ త్రీ కార్స్ ఏంటో మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. మనకు తెలిసిన మార్కెట్ పరంగా మనం విన్నదాన్ని బట్టి ఎస్యూవీ కార్స్ అనగానే మారుతి బ్రిజా, టాటా నెక్సాన్, హ్యుందాయ్ క్రెటా పేర్లు ఎక్కువగా వింటూ ఉంటాం. పదివేలు మార్కు దాటిన కార్స్ కూడా ఇవే. మరి సేల్స్ పరంగా ఈ మూడు కార్ల రేటింగ్స్ మనం ఒకసారి గమనించినట్లయితే థర్డ్ ర్యాంక్లో టాటా నెక్సాన్ వస్తుంది. ఇది జనవరిలో ఐదు వేల తొంభై ఐదు యూనిట్స్, ఫిబ్రవరిలో ఐదు వేల రెండు వందల అరవై మూడు యూనిట్స్, టోటల్గా పదివేల మూడు వందల యాభై ఎనిమిది యూనిట్స్ సేల్ అయ్యి థర్డ్ ర్యాంకులో ఉంది. ఇది సేఫ్టీ రేటింగ్స్లో ఫైవ్కి ఫైవ్ స్టార్స్ సంపాదించుకుంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఆరు లక్షల నలభై ఎనిమిది వేల నుంచి పది లక్షల ఎనభై నాలుగు వేలుగా ఉంది. ఇక టాప్ టూలో వచ్చే కార్ల యొక్క సేల్స్ ఫిగర్కి మిగిలిన కార్ల యొక్క సేల్స్ ఫిగర్కి చాలా తేడా ఉంది. సెకండ్ ర్యాంక్లో హ్యుందాయ్ క్రెటా వస్తుంది. ఇది జనవరి నెలలో పదివేల మూడు వందల పద్నాలుగు యూనిట్స్, ఫిబ్రవరిలో పదివేల రెండు వందల ఆరు యూనిట్స్, టోటల్గా ఇరవై వేల ఐదు వందల ఇరవై యూనిట్స్ సేల్ అయ్యి సెకండ్ ర్యాంక్లో ఉంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ తొమ్మిది లక్షల అరవై వేల నుంచి పదిహేను లక్షల అరవై మూడు వేలుగా ఉంది. ఇక ఫస్ట్ ర్యాంక్లో ఎవరికీ అనుమానం లేకుండానే మారుతి విటారా బ్రిజా వస్తుంది. ఇది జనవరిలో పదమూడు వేల నూట డెబ్బై రెండు యూనిట్స్, ఫిబ్రవరిలో పదకొండు వేల ఆరు వందల పదమూడు యూనిట్స్, టోటల్గా ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు యూనిట్స్ సేల్ అయ్యి సేల్స్ లిస్ట్లో టాప్ ర్యాంక్లో దూసుకుపోతుంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల నుంచి పది లక్షల డెబ్బై వేలుగా ఉంది. ఇవే కాక మిగిలిన వాటి రెండు నెలల మొత్తం సేల్స్ ఫిగర్ని ర్యాంక్ వారీగా మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు ఇంత ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి నేను శ్రమపడినట్లు భావిస్తే ఈ వీడియోను లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. telugu car review ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్. వందే మాతరం.